లక్ష యాభై వేల కోట్లు ఖర్చు చేసి డెవలప్ చేయాల్సిన అవసరం ఇప్పుడు ఉందా? సీఎం రేవంత్ రెడ్డి ఆలోచన ఏంది మూసీ నది పైన? మూసీ డెవలప్మెంట్ వల్ల నిజంగా రాష్ట్రానికి ప్రయోజనం ఉందా? మూసీలో అందమైన పార్కులు, ఫుడ్ పార్కులు వగైరా కన్స్ట్రక్షన్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి ప్రయోజనం ఉందా? ఒక లక్ష యాభై వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం ఏముంది మూసీ నది పైన? ఒక విధంగా మూసీ నది పైన ఎందుకు ఖర్చు పెట్టాలి? మూసీ వరదలు ఎలా వస్తాయి? మూసీ వరదలు వచ్చినప్పుడు మూసీ తట్టుకోగలుగుతుందా? లేదంటే మూసీ నది పైన, మూసీ నది పేరు మీద కాంగ్రెస్ పార్టీ దోపిడీ చేయాలనుకుంటుందా? ఇటువంటి అన్ని విషయాలపైన ఈ వీడియోలో చర్చించుకుందాం. ముఖ్యంగా మూసీ నది అనేది ఎక్కడ పుడుతుంది అంటే వికారాబాద్ అడవులలో అనంతగిరి కొండల్లో పుడుతుంది. అనంతగిరి కొండ వద్ద మూసీ నది జన్మస్థానం ఉంది. అక్కడి నుంచి సుమారుగా రెండు వందల తొంభై కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి కృష్ణానదిలో వాడపల్లి వద్ద సమాప్తమవుతుంది, అంటే కలిసిపోతుంది కృష్ణానదిలో. ఈ మూసీ నది క్యాచ్మెంట్ ఏరియా మొత్తం చూసినట్టయితే ఇరవై లక్షల ఎకరాలు ఉంటుంది. మీకు అర్థం కావడానికి చెప్తున్నా, ఇరవై లక్షల ఎకరాల భూమి మూసీ నది క్యాచ్మెంట్ ఏరియా ఉంటుంది. అయితే ఈ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో వికారాబాద్ అడవులలో పుట్టిన తర్వాత హైదరాబాద్కు వరద వచ్చే క్రమంలో మూసీ క్యాచ్మెంట్ ఏరియా ఎనిమిది లక్షలుగా ఉంటుంది. అనంతగిరి కొండలు, సదాశివపేట, సంగారెడ్డి, సంగారెడ్డి డౌన్ స్ట్రీమ్ ఇటు సైడ్ అన్న లెఫ్ట్ సైడ్ అనమాట. ఇది విజయవాడ, బెంగళూరు, బొంబాయి హైవేకి ఎడమ పక్కన ఈ మూసీ నదిలోకి వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే షాద్ నగర్, కొందుర్గు, పరిగి, తిమ్మాపురము ఈ పరిసర ప్రాంతాల నుంచి మూసీలోకి వరద వస్తుంది. అయితే మూసీలో రెండు కలిసే ప్ర మూసీ నదికి మొట్టమొదటి ఉపనదిగా చెప్పొచ్చు, లేదంటే మొట్టమొదటి వాగుగా కూడా మనం పరిగణించవచ్చు. అదే ఈసా.
మూసీని ముచ్కుందా నది అనే అనేవాళ్ళు పూర్వంలో. అయితే ఈ ఈసా నది అనేది హిమాయత్ సాగర్ హిమాయత్ సాగర్ నింపుకొని హిమాయత్ సాగర్ నిండిన తర్వాత బాబుఘాట్ వద్ద మూసీ నదిలో కలుస్తుంది. అయితే ఈ మూసీ నది ఇక్కడికి రాకముందే, బాబుఘాట్ చేరకముందే ఉస్మాన్ సాగర్, అదే గండిపేట అనే ఒక రిజర్వాయర్ నిర్మించబడ్డది. అది మూడు టీఎంసీల కెపాసిటీతోని. సేమ్ అదేవిధంగా హిమాయత్ సాగర్ కూడా ఒకటిన్నర టీఎంసీల కెపాసిటీతోని అదొక రిజర్వాయర్ నిర్మించబడ్డది. ఈ రెండు రిజర్వాయర్లు నిండి ఒకటి ఈసాని తీసుకొస్తే ఇంకోటి మూసీని తీసుకొస్తుంది. ఈ రెండు కలిసి బాబుఘాట్ వద్ద మూసీ నదిగా అవతారం ఎత్తి ఇక్కడి నుంచి సుమారుగా రెండు వందల కిలోమీటర్లు రెండు వందల పదిహేను కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి వాడపల్లి వద్ద కలుస్తుంది. అయితే ఈ మూసి ఇప్పుడు ఏమైందంటే హైదరాబాద్ మహానగరము ఇదివరకు బాబుఘాట్ తర్వాత అత్తాపూర్ తర్వాత ఆ తర్వాత కేవలం ఇమ్లిబన్ పరిసర ప్రాంతాలలో హైదరాబాద్ మహానగరాన్ని టచ్ అయ్యేది గతంలో. ఇప్పుడు హైదరాబాద్ నగరం విస్తారంగా పెరగడం వలన, విశాలంగా పెరగడం వల్ల ఈ మూసీ నది ఎక్కడ ప్రారంభమవుతుందంటే హిమాయత్ సాగర్, హుస్సేన్ సాగర్, ఉస్మాన్ సాగర్ ఈ రెండు, గండిపేట రిజర్వాయర్ అన్నా ఉస్మాన్ సాగర్ అన్నా ఒకటే. ఈ రెండు రిజర్వాయర్లు ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో ఉండడం వల్ల అక్కడి నుంచి ఏవైతే హిమాయత్ సాగర్ కన్స్ట్రక్షన్ చేసినటువంటి డౌన్ స్ట్రీమ్ స్టార్ట్ అయ్యే వద్ద నుంచి బాబుఘాట్ వరకు, అలాగే Gandipet reservoir down stream start అయ్యే నుండి బాబుఘాట్ వరకు రెండు సైడ్లు రోడ్లను, బిల్డింగ్లను, ల్యాండ్స్ యాక్విషన్ చేసి బిల్డింగ్లను నిర్మించి ఈ ఏరియాను వెల్ డెవలప్ చేస్తే, అంటే ఇక్కడ ఉన్న కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా హై రైజ్ బిల్డింగ్స్ మాత్రమే ఉంటాయి ఈ ఏరియాలో. అంటే ఈ ఏరియాలో మంచి రెవెన్యూ జనరేట్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ ఎకరా వాల్యూ సుమారుగా ఇరవై ఐదు లక్ష ఇరవై ఐదు కోట్ల నుంచి వంద కోట్ల మధ్యలో ఉందన్నమాట. ఈ ఏరియాను డెవలప్ చేస్తే, ఈ ఏరియా ఆల్రెడీ డెవలప్డ్, ఈ ఏరియాని ఇంకా డెవలప్ చేస్తే హై రైజ్ టవర్స్ కడితే ఈ హై రైజ్ టవర్స్ వల్ల కాంగ్రెస్ పార్టీకి లేదా రేవంత్ రెడ్డి గవర్నమెంట్కు కొంత రెవెన్యూ వచ్చినా దీన్ని ల్యాండ్ యాక్విషనే కావచ్చు, ఇక్కడ డెవలప్మెంట్ చేయడానికి కావాల్సిన కన్స్ట్రక్షన్స్కే కావచ్చు, విపరీతమైన ఆదాయం పెరిగే అవకాశం ఉందని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలు, సీఎం, అదే మంత్రులు మంత్రివర్గం మొత్తం నిర్ణయించుకోవడం జరిగింది. ఈ ప్రాంతంలో ఇన్వెస్ట్మెంట్ చేయవలసి తలుచుకున్న అమౌంట్ ఎంత అంటే సుమారుగా నలభై వేల కోట్లు బాబుఘాట్ పరిసర ప్రాంతాల వరకు. ఇక బాబుఘాట్ తర్వాత మూసి ఈసా రెండు కలిసిన తర్వాత ప్రయాణం చేసే నదిలో ఇప్పుడున్న ఎన్క్రోచ్మెంట్ ఏరియాను ఏదైతే ఆక్రమిత స్థలాలు ఉన్నాయో వాటన్నింటినీ, ఆక్రమణలన్నింటినీ నివారించి, ఆక్రమణలను తొలగించి నాగోల్ బ్రిడ్జ్ వరకు, అంటే ఉప్పల్ బగాయత్ ఏరియా వరకు ఈ ఎన్క్రోచ్మెంట్ ఏరియా ఎంతైతే ఉందో వాటన్నింటినీ నిర్మూలించుకుంటూ ఇక్కడ ఒక అరవై వేల కోట్లు ఖర్చు చేయదలుచుకున్నారనమాట. అక్కడ నలభై వేల కోట్లు, ఇక్కడ అరవై వేల కోట్లు ఈ ఏరియాలో ఎన్క్రోచ్మెంట్ ఏరియాలో ఉన్నటువంటి ఇండ్లను ఖాళీ చేయించడం, వాళ్లకు నూతనంగా ఇండ్లను నిర్మించడం. ఆ తర్వాత ఇక్కడి నుంచి నాగోల్ బ్రిడ్జ్ దగ్గర నుంచి ఉప్పల్ బగాయత్ ఏరియా నుంచి ప్రతాప సింగారము, అలాగే బాచారము, కొర్రెముల, గౌరెల్లి ఈ ప్రాంతాలు ఈ ఏరియాలో ఉంటాయన్నమాట. అయితే కొర్రెముల, ప్రతాప సింగారము, గౌరెల్లి, బాచారం మధ్యలో సుమారుగా ఒక పదిహేను వందల ఎకరాల ల్యాండ్ అనేది అవైలబుల్ ఉంది. ఈ పదిహేను వందల ల్యాండ్ అవైలబుల్ ఉన్నదాన్ని ఉప్పల్ బగాయత్ లేఅవుట్ ఎలాగైతే ఏసిరో, ఎలాగైతే హైరైజ్ టవర్స్ లేదా హైరైజ్ బిల్డింగ్స్ నిర్మాణం నిర్మాణంలో ఉన్నాయి, ఇప్పుడు నిర్మిస్తున్నారు, సేమ్ అదే స్థాయిలో అదే మోతాదులో డెవలప్ చేయాలి ఈ ఏరియాను అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఈ పదిహేను వందల ఎకరాల ల్యాండ్ ఉంది కదా, ఈ పదిహేను వందల ఎకరాల ల్యాండ్ ప్రస్తుతము వ్యవసాయ భూమిగా ఉంది. ఈ వ్యవసాయ భూమిని నాలా కన్వర్షన్ ద్వారా ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినట్లయితే, హెచ్ఎండిఏ పరిధిలోకి తీసుకొచ్చి డెవలప్ చేసినట్టయితే ఖచ్చితంగా ఈ ఏరియాలో అనుకున్న దానికంటే ఎక్కువ బిజినెస్ అవుతుంది. ఈ ఏరియాలో సుమారుగా యాభై వేల కోట్లు ఖర్చు పెట్టాలనే ఆలోచనలో ఉన్నారు. మొత్తానికి గండిపేట దగ్గర బాబుఘాట్ వరకు నలభై వేల కోట్లు, బాబుఘాట్ నుంచి ఉప్పల్ బగాయత్ వరకు ఉప్పల్ బగాయత్ వరకు అరవై వేల కోట్లు, ఉప్పల్ బగా బగాయత్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ పరిధి బాచారము, గౌరెల్లి, కొర్రెముల, ప్రతాప సింగారము ఈ ఏరియాలో ఉన్నటువంటి ల్యాండ్ యాక్విషన్ అండ్ డెవలప్మెంట్ పర్పస్ల కోసం యాభై వేల కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడ మంచి మాల్స్ని, మంచి కన్స్ట్రక్షన్స్ చేయడం వల్ల Hyderabad east to west expressway రావడంతో పాటు వెల్ డెవలప్డ్ ఏరియా అవుతుంది. దీనివల్ల హైదరాబాద్ ఎకానమీ బూస్ట్ అవుతుంది. మంచి మంచి టవర్స్ వస్తాయి, హై రైజ్ టవర్స్ వస్తాయి. ఈ టవర్స్ రావడం వలన హైదరాబాద్ రెవెన్యూ డెవలప్ అవుతుంది అని చెప్తున్నారు. అయితే ఈ మూసీని ఈ రేంజ్లో డెవలప్ చేయడం వల్ల ఇప్పుడున్న రాష్ట్ర పరిస్థితులను పరిగణలోకి తీసుకున్నట్టయితే ఒక లక్ష యాభై వేల కోట్లు కేవలం మూసీ రివర్ రివర్ యాభై ఐదు కిలోమీటర్ల స్ట్రెచ్ ఏరియాలో ఇన్వెస్ట్ చేస్తే అంత తొందరగా హైదరాబాద్ పికప్ గ్రోత్ అనేది ఉంటుందా అనే ఆలోచన చేసినప్పుడు సుమారుగా ఈ కార్యక్రమం చేయడానికి పది సంవత్సరాల వ్యవధి పడుతుంది. పది సంవత్సరాల వ్యవధిలో కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ వస్తుందా అనేది ప్రశ్నార్థకంగా ఉంది ఇప్పటికే. ఒకవేళ ఈ ప్రాజెక్టుని స్థాపించి మధ్యలో ఆపేసినట్లయితే విపరీతమైన నష్టం వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే మొన్న మూసి సుందరీకరణ కోసం, మూసి డెవలప్మెంట్ కోసం పదిహేను వందల కోట్లను బడ్జెట్లో పెట్టడం జరిగింది. ఇలా కొన్ని వేల కోట్లను బడ్జెట్ బడ్జెట్లో పెడుతూ మూసీ నదికి ఇంత పెద్ద ఎత్తున బడ్జెట్ పెట్టడం వల్ల, డెవలప్ చేయడం వల్ల తెలంగాణ పరిస్థితి కిందికి దిగజారే అవకాశం ఉంది. అనేక IT పరిశ్రమలను ప్రోత్సహిస్తూ ఈ మూసీ డెవలప్మెంట్ కార్యక్రమం ఎత్తుకున్నట్లయితే అప్పుడు అది కరెక్ట్ అవుతుంది. కానీ డెవలప్మెంట్కు అవకాశం లేకుండా స్థానిక పెట్టుబడులను ఎక్కువగా ప్రోత్సహిస్తూ, ఈ స్థానిక పెట్టుబడులు అంటే బూడిద సన్నాసులు సన్నాసులు రాసుకుంటే బూడిద రాలింది అన్నట్టు ఉంటుంది అన్నమాట. ఆ విధంగా చేయడం వల్ల ఈ మూసీ నది డెవలప్మెంట్ కార్యక్రమం అనేది ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం చేసినట్లయితే సుమారుగా ఇంకా ఇరవై సంవత్సరాలు పడుతుంది. దానివల్ల పెద్దగా ప్రయోజనాలు ఉండవు. ఇరవై సంవత్సరాల తర్వాత ఎవరు ఇటువంటి అంటే లూజ్ సాయిల్, సాయిల్లో ఏదైనా కింద ఉన్నటువంటి మెత్తటి గట్టితనం లేకుండా మెత్తగుండే ఏరియాలలో హైరైజ్ టవర్లు కట్టడానికి ఇష్టపడరు. మొత్తానికి ఈ ప్రాజెక్ట్ అనేది అర్ధాంతరంగా ముగుస్తుంది. ఒక ప్రాజెక్టు అర్ధాంతరంగా ముగి ముగిపు ముగి ముగింపు జరగడం వల్ల విపరీతమైన నష్టం వస్తుంది. అది ఊహించలేదు. ఇది ప్రజాధనం దుర్వినియోగం చేయడానికి పూర్తిగా సహకరిస్తుంది, అంతేగాని ప్రజల అవసరాలను తీసే తీర్చే ప్రాజెక్టు కాదు. వీలైతే దీన్ని విడతల వారీగా ఏదైతే ఇప్పుడు లక్ష యాభై వేలు పెట్టి డెవలప్ చేస్తా అని చెప్తున్నారో దాన్ని మొదటి విడతగా, మొదటి ప్రయోజనకరంగా హిమాయత్ సాగర్ నుంచి బాపుఘాట్ వరకు, అలాగే ఉస్మాన్ సాగర్ నుంచి గండిపేట నుంచి బాపుఘాట్ వరకు ఈ రెండు మొదటి స్ట్రెచ్ కింద డెవలప్ చేస్తే అప్పుడు డెవలప్మెంట్ ఈజీ అవుతుంది. అలాగే వెంటనే వెను వెంటనే ఆదాయం అనేది జనరేట్ కావడం జరుగుతుంది. ఈ ఆదాయం జనరేట్ అయినప్పుడు ఆటోమేటిక్గా రాష్ట్ర ప్రజల యొక్క జీవనోపాధి, జీవన గమనం, జీ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ, లైఫ్ ఎకానమీ ఇవన్నీ పెరుగుతాయి. ఇవన్నీ పెరగడం వల్ల మళ్ళీ మిగతా ఈ లక్ష కోట్ల ఏదైతే ప్రాజెక్ట్ ఉందో కిందిది బాబుఘాట్ నుంచి ప్రతాప సింగారం బాచారం వరకు, గౌరెల్లి వరకు ఈ ప్రాజెక్టుని తర్వాత డెవలప్ చేసుకుంటే ఎకానమీలో ఎటువంటి స్టెబిలైజేషన్ అనేది కోల్పోదు. ఎకానమీ ఎప్పుడైనా సరే స్టేబుల్గా ఉంటుంది. దానివల్ల రాష్ట్రానికి ప్రయోజనం ఉంటుంది. ఈ విషయాన్ని గవర్నమెంట్ పెద్దలు గమనించి ఒకటికి రెండు సార్లు పునరాలోచించి ఈ ప్రాజెక్టు పైన లక్ష యాభై వేలు కోట్లు పెట్టాలా వద్దా అని మరొక నిర్ణయం తీసుకోవాలని కోరుకోవడం జరుగుతుంది.